ఓం నమో శ్రీ మాత్రే నమో నమః. భూతపేత పిశాచం ఏకం దిగ్బంధన మంత్రం శత్రు మరణం దండనం ఆహ్వాయామి. ఘర్షణం ఘర్షణం ఏక మూల ఘర్షణం ఏక బలి ఘర్షణం ఘర్షణం మూల ఆవాయామి. సంహరణం నరబలి యంత్రం ఆవాయామి. నరబలి రక్తం సమర్పం వారణం మాత్రే రక్తం సమర్పం వారణం మాత్రే సర్వం మూలం నరబలి యంత్రం నేత్రం ఘర్షణం శత్రు ఏకదాడి మాడ మంత్రం. మీరు శత్రు గర్జించి మరణించేలా చేయాలనుకుంటే నన్ను సంప్రదించండి అమ్మా. మీకు సంపూర్ణంగా విముక్తి పని ఇవ్వడం మాత్రం జరుగుతుంది. మూలం దండనం నరబలి యంత్రం నక్షత్ర వారణం శత్రు ఏకదాడి మరణం సంభవించేలాగా చేయడం జరుగుతుంది. ఇంట్లో శత్రు సమస్య ఉంటే ఫోన్ చేయండి. ఏమైనా సమస్య ఉన్నా ఫోన్ చేయండి. ఇంట్లో కలహాలు ఉన్న సమస్య ఫోన్ చేయండి. స్త్రీ పురుష వశీకరణ సమస్య ఉన్నా ఫోన్ చేయండి. మీకు పరిపూర్ణంగా పని అవ్వడం మాత్రం జరుగుతుంది. గురుగారిని సంప్రదించండి. నమో శ్రీ మాత్రే.